ఓం అస్మద్గురుభ్యో నమః. పురుష పద్నాలుగో నామం. పురుష పురమనగా శరీరము, శంకర భాష్యం. పురుష పురమనగా శరీరము, దాని ఎందుండి వాడు. రెండు ఆది పురుషుడని అర్థం. మూడు ఉత్కర్షము గలవారి యందు ప్రకాశించువాడని. నాలుగు గొప్ప ఫలము నొసగువాడు. ఐదు సంహార సమయమున లోకములో అందమొందించువాడు. ఆరు నిండి నిందించటం వల్ల కానీ నశింపజేయటం వల్ల కానీ పురుషుడు. భట్ల వ్యాఖ్యానం. పురుష ముక్తులకు అవాగ్మానస గోచరముకు తన గుణానుభవమును విశేషముగా నిచ్చువాడు. పురాణే పురుషం భోక్తుం బ్రహ్మభోక్తుం యుగాదిషు క్షయే సంకర్షణ ప్రోక్తం తముపాస్యం. అనగా పురాణంలో పురుషుడు అని వర్ణించబడినవాడు జగత్సృష్టి కాలంలో బ్రహ్మ అని చెప్పబడేవాడే. లోకాల ప్రళయం చేసే సమయంలో సంకర్షణనామం చేత వర్ణించబడినవాడు. ఈ మూడు లక్షణములు గలవాడు పురుషుడు. రెండు ప్రకృతి పురుషుల్లో చైతన్య స్వరూప పురుషుడని సాంఖ్యమతం. మూడు పురుహు బహు సునో ఇతి పురుష. ముక్తులకు వాక్కులకు మనస్సునకు గోచరముగాని అత్యధిక అద్భ అద్భుతానుభూతి ఇచ్చేవాడు. ఏషేహి వానంద యాతి తైత్రయం ఏడు ఒకటి. ఈతడే కదా జీవులను ఆనందింపజేయవాడు. నాలుగు నవదారములు గల పురుడు. శరీరం ఆ పురమున శయించువాడు. పురి సేతి ఇతి పురుష. శరీరంలో నిద్రావస్థలో ఉండి జీవుడే పురుషుడు. ఐదు పురుష సూక్తం సహస్ర శేష పురుష అని వర్ణించబడిన పరమాత్మయే పురుషుడు. ఆరు పురుషో వై నారాయణ, పురుషుడే కదా నారాయణ అని చెప్పబడేవాడు అన్నటి వలన పరమ పురుషుడైన నారాయణే పురుషుడైన దీని భావం. ఏడు పురుషోత్తమ శబ్దవాసుడు పురుషుడే. తదుపరిణామం సాక్షి. పదిహేను నామం శంకర భాష. సాక్షి సాక్షాత్ గాని వ్యవధానం లేక గాని స్వరూపం నెరుగుట గాని అంతటిని చూసువాడు. భట్ర వ్యాఖ్యం. సాక్షి ముక్తులను ఆనందజేయుతూ తాను ఆనందింపజేయుచు తాను కూడా ప్రీతుడై వారిని కటాక్షించువాడు. సాక్షి అనగా ఆత్మను సాక్షాత్కరింపజేయవాడు. సృష్టి స్థితిలయములు మూడింటికి సాక్షిభూతుడైన వాడు. బ్రహ్మసూత్రములు ఈక్షతే చూచుట అనగా సృష్టించుట అను అర్థము చెప్పడం వల్ల ఈ సృష్టిని చూసి సృష్టించిన వాడు సాక్షిభూతుడు. ఆ అక్షి వంటి నేత్రముల వంటి వాడు. దివి దివివా సక్షులాతతం ఆకాశం తెరవబడిన కనుల వలె వెలుగువాడని విష్ణు సూక్తం. క్షేత్రజ్ఞ పదహారు నామం శంకరభాష్యం. క్షేత్రజ్ఞ క్షేత్రమనగా శరీరం, దాన్ని ఎరిగినవాడు. భట్రవారి క్షేత్రజ్ఞ శరీరం నెచ్చువాడు, పరమాకాశం శరీరముగా గలవాడు. నవ వ్యాకరణం. క్షేత్రజ్ఞ భగవద్గీత పద పదమూడవ అధ్యాయంలో క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిచ్చి మిచ్చి విధీయతే అనగా ఈ శరీరమే క్షేత్రం, దాని యందు అంతరాత్మస్వరూపుడగు నేనే క్షేత్రజ్ఞ అని చెప్పాను. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి అల్లు వల్ల సర్వాంతర్యామకు పరమాత్మే నారాయణీయములో ముక్తిని పొందిన జీవుల యొక్క ఆఖర్గమ్యమగుడు చే పరమాత్మ క్షేత్రజ్ఞుని పేరు వచ్చింది.
పదిహేడు నామ అక్షర. శంకర భాషం అక్షర నశింపనివాడు, పరమాత్మ వ్యాపించువాడు రెండు. భట్లవారి వ్యాఖ్యం అక్షర నక్షరతీతి అక్షర ముక్త జీవుల చేత ఎడతెగకుండా అనుభవించబడే ఆనంద స్వరూపుడు, ఆనందించిన తరగని గుణములు గలవాడు, నిరతిశయానంద స్వరూప అని సిద్ధాంతం చేయవలెను. అక్షరనామములకు అనేక అర్థములు గలవు. క్షర నాశనం లేనివాడు అక్షరుడు. మంత్రాక్షర స్వరూపుడు అగుట వల్ల భగవద్గీతలో అక్షర పరబ్రహ్మ యోగున పరబ్రహ్మే అక్షర పురుషుడని చెప్పబడినాడు. స్వస్తి. జయ శ్రీరామ్.